ఓం శ్రీమాత్రే నమః. ముందు వీడియోలో మనం చిదంబరానికి ఎలా వెళ్ళాలి, ఎక్కడ ఉండాలి అనేది తెలుసుకున్నాం కదా. ఈరోజు ఆలయ విశిష్టతను తెలుసుకుందాము. చిదంబరంలో నటరాజస్వామి ఆలయము 4 గంటలకు తెరుస్తారు, 5 గంటలకు దర్శనానికి పంపుతారు. మేము దక్షిణ గోపురం దగ్గర రూమ్ తీసుకున్నాం కదా, కానీ దర్శనానికి తూర్పు గోపురం నుండి వెళ్దాము అనుకున్నాము. అలా తూర్పు గోపురం నుండి వెళ్దాము అని చెప్పి రూమ్లో ఏం చేస్తాము, అందుకే బయలుదేరి 3 గంటలకే బయలుదేరాము. ఇది ముందుకు వచ్చి తూర్పు గోపురం వైపుకు వెళ్ళే దారి. ఇక్కడ మనకి స్వామివారి రథాలు కనిపిస్తున్నాయి. స్వామివారి రథాలను దాటుకుని ముందుకు వెళ్తే ఇది తూర్పు గోపురం బయట. 4 గంటలకు గుడి తెరిచారు. ఇక్కడ అందరూ తెలుగు వాళ్ళే కనిపించారు. వాళ్ళకి కార్తీక మాసము, ఆ రోజులలో వెళ్ళాము, డిసెంబర్ నెలలో వెళ్ళాము. లోపలికి వెళ్ళగానే ముందుగా మనల్ని ప్రకృతి పలకరిస్తుంది. ఎంతో అందమైన చెట్లు ఉంటాయి. వాటిని దాటుకుని ముందుకు వెళ్తే పెద్ద గోపురం కనిపిస్తుంది. అదే తూర్పు గోపురము. ఆలయానికి ఉన్న 4 గోపురాలకి బయట ఇటువైపు వినాయకుడు, అటువైపు కుమారస్వామి ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నది తూర్పు గోపురము. ఈ తూర్పు గోపురం నుండి లోపలికి వెళ్ళాము. శివుడు కనిపించని చోట కూడా ఉన్నాడు అని ప్రపంచానికి తెలియపరిచిన ప్రదేశమే ఈ చిదంబరం. ఈ చిదంబరం అతి పెద్ద శివాలయము. పరమశివుని 5 పవిత్రమైన పంచలింగ క్షేత్రాలలో ఆకాశతత్వం ఈ చిదంబరం 40 ఎకరాలలో ఉంటుంది. ఇంకా శివుడు, విష్ణువు కొలువై ఉన్న అరుదైన ఆలయాలలో ఇది ఒకటి. ఇక్కడ శివుడు నటరాజస్వామిగా ఉంటే ఇక్కడ విష్ణువు పుండరీగవల్లి తాయార్తో గోవిందరాజస్వామిగా ఉంటారు. 108 వైష్ణవ దివ్య దేశాలలో ఒకటి ఈ చిదంబరం. తూర్పు గోపురం నుండి లోపలికి వెళ్ళేటప్పుడు ఆ గోపురం మీద ఉన్న విగ్రహాలను చూసుకుంటూ లోపలికి వెళ్ళండి. అలా వెళ్ళిన వెంటనే మనకి ఎదురుగా కనిపించేది నటరాజస్వామి, వినాయకుడు, శివగామి అమ్మవారు ఉంటారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ నాట్య భంగిమల వెనుక ఒక కథనం ఉంది, దాన్ని తెలుసుకుందాము. విష్ణుమూర్తి ఈ ఆలయంలోనే కొలువై ఉన్నాడు అని తెలుసుకున్నాం కదా, దానికి దీనికి సంబంధం అయితే ఉంది. అయితే శివుడు అతని సతీమణి అమ్మ పార్వతితో కలిసి వారిద్దరి మధ్యన జరిగిన పోటీకి న్యాయ నిర్ణేతగా వ్యవహరించిన కారణంగా ఇక్కడ కొలువై ఉన్నాడు అనే కథనం చెబుతుంది. ఇక ఇక్కడ కనిపిస్తున్న ఈ నాట్య భంగిమ వెనుక కథనం తెలుసుకుందాము. ఈ నృత్య పోటీలో ఇద్దరూ కూడా సమానంగా ఒకరికొకరు తీసిపోకుండా నాట్యం చేస్తున్న సమయంలో శివుడు విష్ణువుని సలహా కోరగా, విష్ణువు ఇచ్చిన సలహా మేరకు శివుడు తను గెలవటానికి కాలు ఎత్తిపెట్టి నిలిపి ఉంచాడు. అది అమ్మకు స్త్రీలకు నిషేధం కనుక చివరికి విజయం ఆ పరమశివుడిదేనని తెలుపుతున్నది ఈ నాట్య భంగిమలు. ఇంకా దర్శనానికి సమయం ఉంది కాబట్టి ఈ తూర్పు గోపురం నుండి మేము ప్రదక్షిణా క్రమంలో ఆలయం చుట్టూ ఏముందో చూడటానికి బయలుదేరాము. ముందుగా మనం నడుచుకుంటూ వెళ్తే దక్షిణ గోపురం పక్కనే పెద్ద గోశాల ఉంది. అక్కడ ఎన్నో రకాల గోమాతలు ఉన్నాయి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ లోపలంతా గోమాతలే ఉన్నాయి. గోశాల నుండి కొంచెం ముందుకు వెళ్తే మనకి దక్షిణ గోపురం వస్తుంది. ఈ దక్షిణ గోపురం దగ్గరే మేము తీసుకున్న రూమ్ కూడా. ఈ దక్షిణ గోపురం ఎదురుగా దక్షిణామూర్తి ఆలయం ఉంటుంది. ఈ దక్షిణ గోపురాన్ని ఆనుకుని కుమారస్వామి ఆలయం ఉంటుంది. ఇది దక్షిణామూర్తి ఆలయము, దాని వెనుక ఉన్నది పెద్ద నందీశ్వరుని విగ్రహము. ఈ దక్షిణ గోపురం మీద శిల్పకళ చూసుకుంటే ఆ శివుని కళ్యాణంతో పాటుగా క్షీరసాగర మథనము, ఎన్నో ఘట్టాలు అద్భుతంగా చెక్కబడి ఉన్నాయి. తర్వాత వినాయకుని ఆలయము. వినాయకుని ఆలయం దాటుకుని వెళ్తే ఉత్తర గోపురం కనిపిస్తుంది. ఈ ఉత్తర గోపురాన్ని ఆనుకుని ఇంకొక గణేశుని ఆలయము, లోపల ఇంకొక ఆలయము, ఇలా ఆలయంలో ఎన్నో ఉప ఆలయాలు ఉన్నాయి. ఉత్తర గోపురం నుండి ముందుకు నడుచుకుంటూ వెళ్తే మనకి కోనేరు వస్తుంది. ఆ కోనేరు ఎదురుగానే శివగామి అమ్మవారి ఆలయం కనిపిస్తుంది. ఇదే శివగంగా కోనేరు. కోనేరు దగ్గరికి వెళ్ళి ఆ జలాన్ని తలపై చల్లుకుని తిరిగి మళ్ళీ ఆలయం ముందుకు వచ్చి కూర్చున్నాము. లోపల వీడియో తీయకూడదు కాబట్టి బయట తీసిన వీడియోని చూపిస్తూ ఆలయ చరిత్రను, అలానే మేము లోపల ఏం చూసాము అన్నది తెలియచేస్తాను. చిదంబరము, చిత్ ప్లస్ అంబరం. చిత్ అంటే చైతన్యము, జ్ఞానము. అంబరము అంటే ఆకాశము, జ్ఞాన ఆకాశము, చైతన్య ఆకాశము. ఇంకా ఈ చిదంబర కథ తిల్లైవనం అనే అడవిలో ప్రారంభమైంది. ఈ అడవిలో ఉన్న ఋషులను పరీక్షించటానికి, వారి గర్వాన్ని, వారి అజ్ఞానాన్ని తొలగించటానికి శివుడు మారువేషంలో సామాన్య యాచకునిగా సుందరమైన రూపంలో సంచరిస్తున్నాడు. అతనిని మోహిని రూపంలో ఉన్న విష్ణువు అనుసరిస్తున్నాడు. వారిద్దరినీ చూసిన ఋషుల భార్యలు ముగ్ధులవుతున్నారు. ఆనందంతో ఉన్న ఋషుల భార్యలను చూసిన ఋషులకు ఆగ్రహంతో మంత్రాలతో కూడిన క్రతువులను చేసి అనేక సర్పాలను మంత్రించారు. యాచకుడైన ఆ శివుడు వాటిని మెడలో, నడుముకు ఆభరణాలుగా ధరించాడు. మరింత ఆగ్రహంతో ఋషులు భయానకమైన పులిని మంత్రించగా శివుడు చీల్చి ఆ పులి చర్మాన్ని నడుముకి చుట్టుకున్నాడు. ఇక విసుగు చెందిన ఋషులు భయానక రాక్షసుడిని, అతడు అజ్ఞానానికి, గర్వానికి. పరమశివుడు చిరునవ్వుతో ఆ రాక్షసుడి వెన్ను మీద కాలు మోపి ఆనంద తాండవం చేస్తాడు. తన నిజస్వరూపాన్ని చూపిస్తాడు. అలా చూపించేసరికి శివుడే వాస్తవమని, ఈ మంత్రాలకు క్రతువులకు అతీతుడని గ్రహించిన ఋషులు వారి యొక్క అజ్ఞానాన్ని తొలగిస్తాడు ఆ పరమశివుడు. చిద్విలాస నృత్యము, ఆనంద తాండవము ప్రదర్శించిన స్థలం ఈ చిదంబరం. చిదంబరంలో మూడు రూపాలలో ఆ శివుని యొక్క సాక్షాత్కార రూపం ఉంటుంది. ఒకటి నటరాజస్వామి స్వరూపము, ఆనంద తాండవ భంగిమ ప్రపంచంలో అత్యంత ప్రసిద్ధమైనది. శివుని పాదం క్రింద ఉన్న రాక్షసుడు అంటే అజ్ఞానాన్ని సూచిస్తుంది. చేతిలో అగ్ని దుష్టులను నాశనం చేస్తుంది. ఇంకొక చేయి పైకి ఉంటుంది అంటే సర్వ జగత్తుకీ రక్షణ. ఇక వెనుక ఉన్న వలయం ఈ విశ్వాన్ని సూచిస్తుంది. చేతిలోని ఢమరుకం అంటే నాదం, శబ్దం, జీవం యొక్క పుట్టుకను తెలియచేస్తుంది. రెండవ స్వరూపం చంద్రమౌళీశ్వరుని స్ఫటికలింగ రూపంలో అర్ధ ఈశ్వర మానుష్య రూపంలో ఉంటాడు. ఇక మూడు నిరాకార స్వరూపము చిదంబర రహస్యము. గర్భగుడిలో శూన్యంలో ఆ శివుని దర్శనము. ఆలయం శిల్పకళ ఒక అద్భుతం. 5 ప్రాకారాలు, మానవునిలో 5 కోశాలు. బయట ఉన్న ప్రాకారము అన్నమయ కోశం, ఇది భౌతిక శరీరానికి ప్రతీక. రెండవ ప్రాకారము ప్రాణమయ కోశము, ఇది మూలాధార శక్తికి ప్రతీక. మూడవ ప్రాకారము మనోమయ కోశము, ఇది మనస్సుకు ప్రతీక. ఇక నాలుగవ ప్రాకారము విజ్ఞానమయ కోశము, ఇది విజ్ఞానానికి ప్రతీక. ఐదవ ప్రాకారము ఆనందమయ కోశము, ఇది పరమానందము. ఈ ఐదవ ప్రాకారానికి ప్రతీకగా ఉన్నది గర్భగుడి. శివగామి అమ్మంతో కొలువైయున్న గర్భగుడిని చిత్సభ అంటారు. ఆ చిత్సభ మన హృదయాన్ని సూచిస్తుంది. ఎందుకు అంటే ఈ గర్భగుడి కొంచెం ఎడమవైపుగా ఉంటుంది. హృదయం మన లోపల ఎలా ఉంటుందో అదే విధంగా ఇక్కడ గర్భగుడి ఉంటుంది. ఈ చిత్సభకు ఎదురుగా ఉన్నది కనకసభ. అటు నుండే స్వామిని మనం దర్శించుకుంటాము. గర్భగుడి 28 స్తంభాలతో కట్టి ఉంది, అంటే 28 ఆగమాలు. పైన కప్పు 64 దూలాలతో అంటే 64 కళలను సూచిస్తుంది. కప్పు మీద శివాయ నమః అని చెక్కబడి ఉంటుంది. ఆ కప్పు పైన 21,600 బంగారపు పలకలు, అవి మనం తీసుకునే శ్వాసలను సూచిస్తే, ఆ బంగారపు పలకలను బిగించుటకు ఉపయోగించిన 72,000 మేకులు మానవ శరీరంలోని 72,000 నాడులను సూచిస్తాయి. చిత్సభ, కనకసభ, దేవసభ, నృత్యసభ, రాజసభ అనే 5 ప్రధాన సభలు ఉన్నాయి. ఇంకా ఆలయ కట్టడమంతా ఒక అద్భుతమే. 9 ముఖద్వారాలు మానవుని శరీరంలోని 9 నవరంధ్రాలను సూచిస్తాయి. ఇంకా తూర్పు గోపురంలో భరతనాట్యంలోని 108 భంగిమల శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. ఇంకా ఎన్నో మండపాలతో ఎంతో అద్భుతంగా ఉంటుంది చిదంబర ఆలయం ఆలయ చరిత్రను తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మా దర్శనం ఎలా అయిందో తెలుసుకుందాము. ముందుగా మనము కనక సభ నుండి వస్తాము. అక్కడ విష్ణుమూర్తిని దర్శనం చేసుకుని అక్కడ నుండే మనకి నటరాజస్వామి దర్శనం కూడా జరుగుతుందనమాట. గర్భగుడిలో నటరాజస్వామితో పాటుగా శివగామి అమ్మవారు ఉంటుంది. అలానే నిరాకార స్వరూపంలో ఉన్న ఆ శివుని కూడా ఉంటాడు. కానీ మనకు వాళ్ళిద్దరూ కూడా కనిపించరనమాట. కేవలం మనకి ఎదురుగా ఉండేది నటరాజస్వామి మాత్రమే కాబట్టి ఆయన మాత్రమే కనిపిస్తారు. నటరాజస్వామి కూడా చీకట్లోనే ఉంటారు. ఆ దీపాల వెలుగులోనే మనకి కనిపిస్తారు. మనం ఎంతసేపు అయినా చూడొచ్చు. మనల్ని గెంటేయటం, తోసేయటం అలాంటివి ఏమీ జరగట్లేదు అక్కడ. లేదంటే మీరు టికెట్ తీసుకుని కూడా వెళ్ళొచ్చు. వెళ్తే కనుక చిత్సభ అంటున్నాం కదా, గర్భగుడి, ఆ గర్భగుడి లోపలికి పంపిస్తారు. ఒక ద్వారం బయట నుండి మనం చూడొచ్చు. కాకపోతే అక్కడి నుంచి చూసినా మనకి నటరాజస్వామి మాత్రమే కనిపిస్తున్నారు. ఆయన కూడా ఆ వెలుగులో ఉంటారు కాబట్టి కింద నుంచి చూస్తే ఏ విధంగా ఉంటారో పైన నుండి చూసినా అదే విధంగా ఉన్నారు అని మాలో వెళ్ళిన వాళ్ళు చెప్పారు. మీరు టికెట్ తీసుకుని వెళ్ళాలి అనుకుంటే ఒక్కొక్కరికి 200 రూపాయలు. ఖాళీ సమయాలలో కానీ లేదంటే ఎవరైనా తెలిసిన వాళ్ళ ద్వారా మనం లోపలికి వెళ్ళొచ్చేమో. ఏదైతే చిత్సభ అంటున్నామో గర్భగుడి, ఆ గర్భగుడి లోపల మధ్యలో నటరాజస్వామి, ఇటువైపున శివగామి అమ్మవారు, ఇటువైపున నిరాకార స్వరూపం ఈ విధంగా ఉంటుంది. మనకి ఇంత స్పష్టంగా అయితే అస్సలు కనిపించదు. దర్శనం చేసుకోండి ఆ నటరాజస్వామి రూపాన్ని. అలా చాలాసేపు గర్భగుడి పక్కనే కూర్చుని ఉన్నాము. సరిగ్గా 6 గంటలకు గుడిలో ఉన్న అన్ని గంటలు మ్రోగుతున్నాయి. ఆ గంటలను మ్రోగిస్తూ స్వామికి హారతులు ఇస్తున్నారు. ఆ శబ్దాల మధ్యన మనం పొందే అనుభూతిని మాటల్లో వర్ణించలేము. మళ్ళీ దర్శనాన్ని కల్పించు స్వామి అంటూ ఎంతో ప్రశాంతతతో బయటకు వస్తుంటే ఎక్కడైతే ఆ స్వామి ఆనందనాట్యంతో కొలువై ఉన్నాడో అదే చోట చిన్నపిల్లలు చేస్తున్న ఆ ఆనందనాట్యం కాదు, ఎందరో పార్వతీమాతలు నాట్యమాడుతుంటే వాళ్ళ ఆనందనాట్యాన్ని చూస్తూ మైమరచి చాలాసేపు చూస్తూనే ఉన్నాము. ఆ తర్వాత అలా బయటకి వచ్చి అక్కడ పక్కనే దీపాలు వెలిగించటానికి స్థలం ఉంది. తమిళనాడులో కార్తీక మాసము రద్దీగా ఉంటుంది, చలికాలము చలిగా ఉంటుందేమో అనుకున్నాము. అలా ఏమీ లేదు, ఖాళీగా ఉంది. చలి కూడా చాలా తక్కువగా ఉంది. ఏదైనా సాయంత్రం దర్శనం చాలా బాగుంటుంది, మంచి అనుభూతిని కూడా ఇస్తుంది. ఎంతో ప్రశాంతంగా సముద్రానికి దగ్గర కాబట్టి సముద్రపు గాలి వీస్తూ ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణము. 4 గంటలకు ప్రదక్షిణ చేసినప్పుడు ఏ ఆలయం కూడా తెరచలేదు ఆలయంలో ఉన్న ఉప ఆలయాల గురించి. అందుకే మళ్ళీ ప్రదక్షిణ చేసుకుంటూ నటరాజస్వామి దర్శనం అయ్యాక దీపాలు వెలిగించి ఇలా బయటికి వచ్చి దక్షిణామూర్తిని, పక్కనే ఉన్న వినాయక స్వామిని, ఆ పక్కన ఉన్న కుమారస్వామిని అందరినీ దర్శించుకుంటూ కోనేరు దగ్గరికి వెళ్తే మనకి శివగామి అమ్మనాలయం ఉంటుంది. అమ్మ ఎంతో అందంగా ఉంటుంది. తన చేతిని నడుం మీద పెట్టుకుని మడికట్టు కట్టుకుని ఎంతో హుందాగా నిలిచి ఉన్న ఆ అమ్మను చూసిన క్షణం, ఆ అనుభూతి ఎంతో అద్భుతం. ఆ అద్భుతమైన దర్శనాన్ని కలిగించినందుకు అమ్మకు కృతజ్ఞతలు తెలుపుకుని బయటికి వస్తే మనకి అక్కడ కూడా దీపాలను వెలిగించవచ్చు. ఏదైతే శివగామి అమ్మ ఆలయం ఉంటుందో ఆ ఆలయాన్ని ఆనుకుని దుర్గమ్మ ఆలయం కూడా ఉంటుంది. తలుపులు వేసి ఉన్నాయి. బయట నుండి దండం పెట్టుకుని పక్కనే ఉన్న కార్తికేయుని ఆలయము, అలానే ఈ కార్తికేయుని ఆలయము అనేది ఉత్తర గోపురం దగ్గరలో ఉంటుంది. ఆ పక్కనే నవగ్రహాల ఆలయము. అందరి దర్శనాలు అయ్యాక బయటికి వచ్చేస్తున్నాము. మా రూమ్ దక్షిణ గోపురానికి దగ్గరగా ఉంది కాబట్టి దక్షిణ గోపురం నుండి బయటికి వస్తున్నాము. ఇక భోజనం చేయాలి. భోజనం చేయటం కోసం ఆలోచించుకుంటూ బయటికి వస్తుంటే ఈ దక్షిణ గోపురం పక్కనే మనకి అన్నప్రసాదం ఉంది. వాళ్ళు భోజనం చేయటానికి పిలుస్తున్నారు. ప్రసాదము అంతకన్నానా అని చెప్పి ఇంకా తినడానికి వెళ్ళాము. అక్కడ మీరు కావాలంటే భోజనం చేశాక మీకు తోచింది ఇవ్వచ్చు, లేదంటే లేదు. సాంబార్ అన్నము, పెరుగన్నము పెడుతున్నారు. మీకు కావలసినంత తినచ్చు. ఆలయ సమయాలు వచ్చి ఉదయం 6 గంటల నుండి 12 గంటల వరకు ఉంటుంది. మళ్ళీ సాయంత్రం 5 గంటల నుండి 9 గంటల వరకు మాత్రమే ఉంటుంది. గుడికి ఉన్న ప్రధాన గోపురాలు ఉంటాయి కదా, వాటిపైన దీపాలు వెలిగిస్తున్నారు. మీకు కనిపిస్తుంది కదా ఆ వెలుగు, అక్కడికి మనుషులు వెళ్ళి దీపాలు వెలిగిస్తున్నారు. తర్వాత రూమ్కి వెళ్ళి హాయిగా నిద్రపోయాము. అయితే తర్వాత రోజు కుంభకోణం వెళ్ళామా లేదంటే లలిత సహస్రనామాలు పుట్టిన ప్రదేశానికి వెళ్ళామా అనేది తర్వాత వీడియోలో తెలుసుకుందాము. అంతవరకు శ్రీమాత్రే నమః.